అందరికీ నమస్కారం వెనుకొండలో జరిగిన రషీద్ హత్య జలాని అనే ఒక యువకుడి చేతిలో జరిగింది ఆ మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అటు పోలీసు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవి పాత పగలు వాళ్ళకి వాళ్ళకి మధ్యలో జైలు పంపాడని ఒక అతను అందుకని పగబట్టాడని అతను అతన్ని నడుదా నరికి చంపారు ఇది నిజంగా చాలా తప్పు అది ఎవరు చేసినా సరే కానీ మీరు దీనికి రాజకీయ రంగు పొలవనికి ట్రై చేయకండి మీరు ఫస్ట్ పాయింట్ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారికి మర్యాదపూర్వకంగా చెప్పేది ఏంటంటే ఇంతకాలం మీరు రాజకీయాలు చేసే ఎంత దూరం వచ్చారు జనాలు మీరు చెప్పే మాటలని నమ్మటం ఎప్పుడో మానేశారు ఖచ్చితంగా ఈ హత్య మీద ఈ హత్యకి సంబంధించి మేము కూడా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే పట్టుకొని కోర్టుకు తీసుకెళ్లి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం అయితే ఇంకొక విషయం ఏంటంటే గంజాయి ఇన్ఫ్లుయెన్స్ తో కూడా ఉండుంటది ఎవడైతే చంపాడు అని కూడా బయట ఉంది సో ఇలాంటివన్నీ రకరకాల వెర్షన్స్ వస్తున్నాయి సో మీరు అర్జెంటుగా వినుకొండొచ్చి ఆ చనిపోయిన కుర్రవాడికి ఒక పార్టీ నాయకుడిగా మీ సానుభూతి తెలపటం అనేది మీ మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు మంచిది కూడా తెలుపటం కాకపోతే మీరు దాని రాజకీయ రంగు కూలిమి ఇంకా గట్టిగా నెల నెల పదివేలు కూడా కాకుండా కాకుండానే ప్రభుత్వం ఏర్పాటు అవ్వకుండానే మీరు రకరకాల విమర్శలు చేసి అక్కడికి వెళ్ళి జగన్ అన్న పథకాలు జగన్ మామ ఇంకా ఎంతకాలం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు అధికారం ఉన్నప్పుడు నటించారు అధికారం పోయినప్పుడు నటిస్తున్నారు నటన మీద పరిపాలన సాగదు ఈ విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి మీ వైసీపీ నాయకులు కూడా అర్థమై ఉండాలి ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు కోపణంగా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల నెత్తి మీద పెట్టి తొక్కారు ప్రజల్ని హింసించలేరు మీరు మీ పరిపాలనలో సామాన్యులు సైతం భయపడ్డాడు సామాన్యులు సైతం భయపడ్డారు ప్రజల కోసం నిలబడిన కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు తప్ప ప్రతి ఒక్కళ్ళు భయపడ్డారు ప్రతి వాళ్ళు భయపడ్డారు మీరు ఇప్పుడు వచ్చేసి ఏదో మా నిధులు అన్యాయం జరిగిపోయింది డెఫినెట్ గా ఇది తప్పే దీన్ని మేము ఖండిస్తున్నాం కానీ దీన్ని రాజకీయ రంగు భూమి ఈ ఈ రాజకీయాలు చేయకండి కూటమి ప్రభుత్వం పరిపాలనా పరంగా ఏదన్నా ఉంటే విమర్శించండి ఇంకా నెల కూడా కాలేదు నెలలు కూడా కాకపోయినా సరే అది చేయలేదు ఇది చేయలేదు ఓకే అది ఎలా చేయాలో మాకు తెలుసు కూటమి ప్రభుత్వానికి చేసి చూపిస్తాం మీ కన్నా అద్భుతమైన పరిపాలన ప్రజలకు వస్తుంది మీరు అద్భుతమైన పరిపాలన మీరు చెప్పుకుంటారు అంతకన్నా దుర్మార్గ పరిపాలన భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రం జరగదు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో జరిగింది అలాంటి దుర్మార్గమైన పరిపాలన మీరు అందించారు అంటే కొన్ని కోట్ల రూపాయలు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖజానికి గండి కొట్టి నెక్స్ట్ అసలు అంటే ప్రభుత్వాన్ని సర్వ నాశనం చేసి ఒక గవర్నెన్స్ ఏ విధంగా కొనసాగనివ్వకుండా నాశనం చేసి మీ పరిపాలనలో లక్షల కోట్ల అవినీతి జరిగితే దాని గురించి మీరు ఎప్పుడు మాట్లాడలేదు అంటే మీరు పెట్టిన బొక్క అంటే మన రాష్ట్ర ఖజానాకి కనీసం రెండు మూడు మినిమం నాలుగైదు ఏళ్ళు పడుతుంది మినిమం ముందు ఆ బొక్క పుడ్చటానికి అంత పెద్ద బొక్క పెట్టిపోయారు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అర్జెంటుగా అది చేయలేదు ఇది చేయలేదు నెల రోజులు కూడా కాలేదు స్వామి రెండు వేల పంతొమ్మిదిలో పరిపాలన మొదలుపెట్టి ఆరు నెలలు మాట్లాడలేదు ప్రతిపక్షంలో ఉన్నాం మేము మీకు అర్జెంటు అర్జెంట్ వచ్చేసి అది చేయలేదు చేస్తారు ప్రతిదీ చేస్తుంది కూటమి ప్రభుత్వం ప్రతిదీ చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిబద్ధతున్న ఉన్న మనుషులు ఎలా చేయాలో అలా చేస్తారు ప్రజలకు ఎంత మంచి చేయాలో చేసి తీరుతారు మీలాగా పర్ఫార్మెన్స్లు దొంగ మాటలు చెప్పి తప్పించుకునే వ్యక్తులు కాదు గుర్తుపెట్టుకోండి